Hello hi, welcome to M J vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చి బీరకాయ పాలు వేసుకుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. అసలు కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నమాట. కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్గా కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. వేసుకున్నాక కొంచెం వేగిన తర్వాత పసుపు, కరివేపాకు ఈ రెండు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ వస్తుంది అనమాట. ఇలాగే మనం చేసేసుకోవచ్చు కర్రీ, వాటర్ ఏమి వేయక్కర్లేదు. తర్వాత వచ్చి ఉప్పు, కారం మీకు సరిపడా వేసుకోండి, మీకు టేస్ట్ సరిపడా. మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత ఇలా కలర్ఫుల్గా కూర రెడీ అయిపోతుంది. ఇలా అయినా తినేయచ్చు. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే పాలు వేసుకోవాలి. కాచిన పాలు ఉంటాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకొని ఇంకా ఈ బీరకాయలో డ్రై ఫిష్ వేసుకోవచ్చు, శనగపప్పు మసాలా వేసి వండుకోవచ్చు, చాలా రకాలతో వండుకోవచ్చు. అవి కూడా చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మళ్ళీ ఒక్కొక్క టెన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని కూర దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. అంతే. Thanks for watching. Bye.